Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో అమ్ముడుపోవడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి ఏం రేట్ తీసుకుంటారా?
ఒకటి యాభై అన్న.
ఒకటి యాభై, one lakh fifty five thousand. Fifty five fifty అన్నా? Fifty, one lakh fifty thousand, ఒక లక్ష యాభై వేలకైతే తీసుకున్నారట. మరి ఎక్కడన్నా ఇది?
నాగర్కర్నూలు పెద్దాపురం.
పెద్దాపూర్, నాగర్కర్నూలు జిల్లా. మరి ఎంత చెప్పారు first?
One seventy five.
One seventy five, twenty five thousand తగ్గిండ్రు.
నీవు అంటున్నా ఎంతకుంది ఇది?
తీసుకున్నారు, కొత్త తలు పెట్టుకుంటున్నారు. మరి వీటి రేట్ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సీజన్ స్టార్ట్ అయింది, పళ్ళు పది పదిహేను రోజులు అయితే అడపాదడపా శనుకులు పడితే ఎద్దులకు అనేది రేట్ అనేది చాలా ఎక్కువ అవుతుంది.
ఇట్లనే అవుతాయి.